వద్దా? నాకు ఈ భోజనం సహించాలా? నాకు భోజనం సహించాలంటే ఇక ఏమీ మాట్లాడొద్దు అని అంటుంది. సరే అమ్మా, ఏమీ మాట్లాడను, భోజనం చెయ్యి అని ఇక ప్రేరణకు భోజనం తినిపిస్తుంది. ఇక ఐసు అయితే, ఏంటక్కా మనం ఇద్దరం చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, నీకు ఏదైనా కష్టం వస్తే మాతో చెప్పాలి కదా, ఆ కష్టం తీరడానికి ఏదైనా మార్గం ఆలోచిస్తాము. నువ్వు అలా బాధ భరిస్తుంటే నేను చూడలేకపోతున్నాను. మీరు వచ్చినప్పుడు కూడా సిద్ధు నువ్వు విడివిడిగా వచ్చారు. నువ్వు లోపలికి వచ్చే వరకు సిద్ధు గారు బయటే వెయిట్ చేసి చూశారు. అసలు ఏమైంది అని అంటే, ఐషు ఇప్పుడు ఏమీ నన్ను అడక్కు, మా ఇద్దరికి ఏ గొడవ కాలేదు, ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేయండి అని అంటుంది. ఇందిర ఐశ్వర్యతో, ఐషు ఇక ఈ విషయం వదిలే అని చెప్తుంది. సరేనమ్మా అని ఇక ఐశ్వర్య అంటుంది. మరోవైపు సిద్ధు ప్రేరణ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ భార్యాభర్తలమని లెటర్ రాసి సంతకం పెట్టింది గుర్తు చేసుకుంటాడు. ఇక బయటకు వచ్చిన తర్వాత ప్రేరణ కొట్టిన విషయం కూడా గుర్తు చేసుకుంటాడు. ఇక నేను చేసిన దాంట్లో తప్పేముంది, ప్రేరణకు ఎలాంటి అవమానం జరగకూడదనే కదా నేను అలా చేశాను, తను నన్ను ఎందుకు అర్థం చేసుకోవటం లేదు అని సిద్ధు అనుకుంటాడు. ఇందిర ప్రేరణ ఎందుకు ఇలా ఉంది, తనని ఏమడిగినా అసలు నిజం చెప్పడం లేదు, సిద్ధుబాబుకే ఫోన్ చేసి అడుగుతానని ఇక ఫోన్ తీసుకుని సిద్ధుకు ఫోన్ చేస్తుంది. ఇక సిద్ధు అయితే ఫోన్ చూసి ఏంటి ఆంటీ ఈ టైంలో ఫోన్ చేస్తున్నారని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక సిద్ధుబాబు అని ఇందిర అనేసరికి ఏంటి ఆంటీ ఈ టైంలో చేశారు అని అంటే, అది కాదు బాబు, ప్రేరణ వచ్చినప్పటి నుంచి అదోలా ఉంది, ఏమడిగినా ఎగిరెగిరి పడుతుంది, అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, నువ్వైనా చెప్తావని ఫోన్ చేశాను అని అంటే, ఇక సిద్ధు అయితే ఇక ఈరోజు జరిగిన విషయం ఆంటీకి చెప్తే చాలా కంగారు పడిపోతారు, భయపడిపోతారు, ఆంటీకి అస్సలు చెప్పకూడదు. ఆంటీ అసలు ఏమీ జరగలేదు, మీరెందుకు టెన్షన్ పడతారు, నేనున్నాను కదా, ప్రేరణకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను, మీకు ఇంతకుముందు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను, ఇక మీరు ఎలాంటి భయాలు పెట్టుకోకండి, మా ఇద్దరి మధ్య ఏం జరగలేదు అని సిద్ధు ఫోన్ కట్ చేసేస్తాడు. ఇక ఇందిర అయితే ఏంటి ఈ ప్రేరణ అదే చెప్తుంది, సిద్ధుబాబు కూడా అదే చెప్తున్నాడని ఇక వెనక్కి తిరిగేసరికి ప్రేరణ అక్కడే ఉంటుంది. ఇక ప్రేరణ కోపంగా, ఏంటమ్మా నువ్వు ఇప్పుడు సిద్ధుకి ఎందుకు ఫోన్ చేశావు అని అంటే, తల్లిగా నా భయాలు నాకు ఉంటాయి కదా, నువ్వు నిజం చెప్పడం లేదు, సిద్ధుబాబుని అడిగాను, తను ఏమీ చెప్పడం లేదు, అసలు ఏమైంది, ఇద్దరు ఎందుకు అలా ఉన్నారు, మరి నాకు తెలుసుకోవాలి కదా, తల్లిగా నా బాధ్యత కదా అని అంటుంది. అది కాదమ్మా, ఏమీ జరగలేదని చెప్తే వినిపించుకోవా అని అంటుంది. అది కాదే, నువ్వు ఎంత మంచిగా ఉన్నా నువ్వు చేసే పనిని బట్టి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు కదా. అలాంటి మాటలు ఏమీ రాకుండా ఉండాలని తల్లిగా నేను జాగ్రత్త పడుతున్నాను. మీ ఇద్దరిది మంచి స్నేహం అయితే పర్వాలేదు, కానీ ఒకరి మనసులో ఒకరు ఏముందో తెలుసుకోండి. ముందు మీ ఇద్దరిది స్నేహమే అని మీరు అనుకోండి. స్నేహం అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇంకేవైనా ఆలోచనలు ఉంటే అది చాలా ప్రమాదం కదా. తల్లిగా నా భయాలు నాకు ఉంటాయి కదా, మీరే ఆలోచించుకోండి అని ఇక ఇందిర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సిద్ధు పడుకున్న నిద్ర పట్టక ఇక ప్రేరణ తన పుట్టిన విషయం, ఇక పోలీస్ స్టేషన్లో జరిగిన విషయం గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ప్రేరణ ఏం చేస్తుందో అని ఇక ప్రేరణకైతే సిద్ధు ఫోన్ చేస్తాడు. ప్రేరణ కూడా ఇక పోలీస్ స్టేషన్లో జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఫోన్ చూసి ఫోన్ తీయకుండా పక్కన పెట్టేస్తుంది. సిద్ధు ఎందుకు ఫోన్ తీయట్లేదా అని రెండు మూడు సార్లు ఫోన్ చేస్తాడు. కానీ ప్రేరణ అయితే ఫోన్ తీయకుండా పక్కనే పెట్టేస్తుంది. సిద్ధు ప్రేరణకు ఫోన్ చేస్తూ ఉండగా మంజు అయితే అక్కడికి వస్తుంది. ఇక మంజు సిద్ధును గమనిస్తూనే ఉంటుంది. ఇక సిద్ధు దగ్గరకు వచ్చి మంజు, ఏంటి ప్రేరణకేనా ఫోన్ చేస్తున్నావు అని అంటే, అది కాదమ్మా ప్రేరణకు కాదు అని అంటాడు. నిజం చెప్పు, నువ్వు ప్రేరణకే ఫోన్ చేస్తున్నావు, నిన్ను కొట్టింది కూడా ప్రేరణే కదా అని అంటే, అదేమీ లేదమ్మా, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని అంటాడు. లేదురా, నాకు అర్థమవుతుంది, నిన్ను కొట్టింది ప్రేరణే కదా, నేను నీ తల్లిని, నాకు నిజం చెప్పు అని అంటే, అదేమీ లేదమ్మా, నువ్వు అనుకున్నట్లుగా ఏమీ లేదు, నువ్వు భయపడకు అని అంటాడు. సిద్ధు, నీ గురించి నాకు తెలీదా? నువ్వెందుకు ఇలా ఉన్నావు? అసలు ప్రేరణకు నీకు సమస్య ఏమిటి? ప్రేరణ ఏదైనా తప్పు చేసిందా అని అంటే, అమ్మా ప్రేరణ ఎలాంటి తప్పు చెయ్యదు, చెప్పేదే అయితే నేను చెబుతాను కదా, నువ్వు ఇంకా ఎలాంటి భయం పెట్టుకోకు అని సిద్ధు మంజుకు చెప్తాడు. తర్వాత రోజు ఉదయం ఇక సిద్ధు అయితే ప్రేరణను తీసుకువెళ్ళడానికి వస్తాడు. కానీ లోపలికి వెళ్ళడానికి భయపడతాడు. ఇప్పుడు ప్రేరణ మళ్ళీ కొడుతుందా అని అనుకుంటాడు. ఇంతలో ఇందిర బయటకు వస్తుంది. సిద్ధుని చూసి, ఏంటి సిద్ధు అక్కడే ఆగిపోయావు అని అంటుంది. అక్కడే ఉన్న ఐశ్వర్య కూడా సిద్ధు దగ్గరికి వచ్చి, ఏంటి ఏదో తప్పు చేసిన వాడిలా అక్కడే ఆగిపోయారేంటి, లోపలికి రండి అని అంటుంది. నేను తప్పు చేయడమేంటి, వస్తున్నాను అని సిద్ధు ఇక లోపలికి వస్తాడు. ఇక ప్రేరణ సిద్ధుని చూసి ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. ఇందిర ఐశ్వర్య అయితే సిద్ధు ప్రేరణ మొహం చూస్తూ ఉంటారు. ఇక ఒకరికొకరు సైగ చేసుకుని ఏంటి వీళ్ళు ఏమీ మాట్లాడుకోవటం లేదు అని అనుకుంటారు. చూద్దాం అన్నట్లుగా ఇందిర అంటుంది. ఇక ఐశ్వర్య, ఏంటి సిద్ధు గారు మీరిద్దరూ మాట్లాడుకోవడం లేదు, మీరు రాగానే మా అక్క గుడ్ మార్నింగ్ చెప్పేది, ఈరోజు చెప్పలేదేంటి, అసలు ఏమైంది అని అంటే ఏం కాలేదు అని సిద్ధు అంటాడు. ఇక ఇందిరైతే ప్రేరణతో కాఫీ తీసుకురా అని అంటే, ఏంటమ్మా ఇద్దరం ఇప్పుడు కేఫ్కి వెళ్తున్నాం కదా అక్కడ తాగుతాం అని అంటుంది. ఇక ఐశ్వర్య అయితే పళ్ళు రాలుతాయి చెప్పింది చెయ్యి అని అంటుంది. ఇక ఐశ్వర్య వైపు ప్రేరణ కోపంగా చూస్తే, అక్క ఇవి నా మాటలు కాదు అమ్మ మాటలు అని అంటుంది. ఇందిర అవునవును వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటుంది. ఇక ప్రేరణ అయితే లోపలికి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. ఇందిర సిద్ధుని, ఏమైంది బాబు చెప్పు, నువ్వు ఉదయం చెప్తానని అన్నావు కదా అంటే, ఏం లేదా అంటే మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవ లేదు అని చెప్తాడు. ఇక ప్రేరణ కాఫీ తీసుకుని వచ్చి సిద్ధుకి ఇస్తుంది. సిద్ధు త్వరగా తాగే, టైం అవుతుంది, మనం కేఫ్కి వెళ్ళాలి, అక్కడ చాలా పని ఉంది, తర్వాత ఎగ్జామ్ ఉంది కదా, ఆ విషయం నీకు గుర్తుందా అని అడుగుతుంది. ఇక ప్రేరణ అలా మాట్లాడేసరికి సిద్ధు కూడా అమ్మయ్య ఈ ప్రేరణ కోపం పోయినట్లు ఉంది అని ఇక త్వరగా కాఫీ తాగేసి ప్రేరణ తీసుకుని కేఫ్కి అయితే బయలుదేరతాడు. ఘన ఇక ధనుంజయ్ ద్వారా సిద్ధు ప్రేరణ భార్యాభర్తలమని లెటర్ రాశారని, దానివల్లనే ఇక జయకృష్ణ వాళ్ళిద్దరినీ వదిలేశాడని చెప్పడంతో ఇక ఏంటి భార్యాభర్తలమని అబద్ధం చెప్తారా, అసలే ఆ జయకృష్ణకు అబద్ధాలు చెప్పేవాళ్ళంటే అస్సలు కిట్టదు. ఇప్పుడు మీకు పెళ్ళి కాలేదని ఆ జయకృష్ణని మీ కేఫ్కి తీసుకొచ్చి నిజం నిరూపిస్తాను. ఇక మీరు ఎలా తప్పించుకుంటారో చూస్తాను. మీరు నిన్న తప్పించుకోవచ్చు, కానీ ఈరోజు ఆ జయకృష్ణ నుంచి తప్పించుకోలేరు. మీకు జరగాల్సిన అవమానం జరగాల్సిందే. ఇక లేట్ చేయకూడదని ఘన అయితే జయకృష్ణ దగ్గరకు వెళ్తాడు. జయకృష్ణ ఘనాన్ని చూసి, ఏంటి ఘన సస్పెండ్ అయ్యావంట కదా? అవును సార్, ఒక అమ్మాయి మోసం వల్ల సస్పెండ్ అవ్వాల్సి వచ్చింది అని అంటే, ఏంటి నిజంగానే ఆ అమ్మాయి అబద్ధం చెప్పిందా, నువ్వు ఏ తప్పు చేయలేదా అని అంటే, నేను ఏ తప్పు చేయలేదు సార్. సరే నాతో పనేంటి, ఎందుకు ఇలా వచ్చావు అని అంటే, సార్ సిద్ధు ప్రేరణ మీ దగ్గర పెళ్ళయిందని అబద్ధం చెప్పారు అని అంటే, వాళ్ళ గురించి నీకు ఎలా తెలుసు అని జయకృష్ణ అడుగుతాడు. సార్ వాళ్ళ గురించి నాకు ఎలా తెలుసు అన్నది తర్వాత చెప్తాను, ముందు వాళ్ళు పెళ్ళి కాలేదని మీకు నిరూపించాలి అని అంటాడు. అయినా నిన్ను ఎందుకు నమ్మాలి అని జయకృష్ణ అంటే, సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీరు నాతో పాటు రండి, ఇప్పుడు మనం ప్రేరణ స్టడీ కేఫ్కి వెళ్దాము, అక్కడ సిద్ధు ప్రేరణ పెళ్ళి కాలేదని మీకు తెలుస్తుంది అని అంటే, నువ్వు చెప్పేది నిజమా? నాతో వాళ్ళు అబద్ధం చెప్పారా? సివిల్స్కి ప్రిపేర్ అవుతూ కూడా నాతో అబద్ధం చెప్పారంటే వాళ్ళకి ఎంత ధైర్యం? సరే పద, ఒకవేళ వాళ్ళకు పెళ్ళి కాలేదని తెలిస్తే మాత్రం ఊరుకోను, వాళ్ళ సంగతి చూస్తాను అని అంటాడు. అలాగే నువ్వు అబద్ధం చెప్పేవని తెలిసినా నీ సంగతి కూడా చూస్తాను అంటే, ముందు మీరు రండి సార్, తర్వాత మీరు ఏం చేసినా నేను ఒప్పుకుంటాను అని ఘన అంటాడు. మరోవైపు రంజిత్ అయితే కాఫీ తాగడానికి కేఫ్కు వస్తాడు. ఇక ప్రేరణ అయితే రంజిత్ని చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి సార్ మీరు ఇలా వచ్చారు అని అంటే, ప్రేరణ అందరూ చెప్తున్నారు కదా మీ కేఫ్లో కాఫీ బాగుంటుంది, అందుకనే ఇటుగా వెళ్తున్నాను, కాఫీ తాగి వెళ్దామని వచ్చాను అని అంటే, కూర్చోండి సార్ అంటూ ఇక లోపలికి వెళ్ళి ప్రేరణ అయితే కాఫీ చేసుకుని ఇక తీసుకొచ్చి రంజిత్కి ఇస్తుంది. రంజిత్ కాఫీ తాగుతూ ఉంటాడు. ఇంతలో ఘన అయితే జయకృష్ణను తీసుకుని కేఫ్కి వస్తాడు. జయకృష్ణని చూడగానే సిద్ధు ప్రేరణ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న రంజిత్ను జయకృష్ణ చూసి ఏ రంజిత్ అని పిలుస్తాడు. ఇక రంజిత్ ఏంటి జయకృష్ణ నిన్ను చూసి చాన్నాళ్ళు అవుతుంది, ఎలాగున్నావు అంటే ఏదో ఇలా ఉన్నాను అని అంటాడు. ఒకరినొకరు హగ్ చేసుకుంటారు. సిద్ధు ప్రేరణ కూడా అలా అయోమయంగా చూస్తూ ఉంటారు. ఘన ఇక ఈ రంజిత్ ఉన్నాడు కదా, ఇప్పుడు కూడా నేను అనుకున్నది జరగదు అని షాక్ అయిపోతాడు. ఏంటి జయకృష్ణ కాఫీ తాగడానికి వచ్చావా అని అంటే, అవును ఇక్కడ కాఫీ బాగుంటుందని అందరూ అంటున్నారు కదా, అందుకని కాఫీ తాగడానికి వచ్చాను. అలాగే ఈ ప్రేరణ సిద్ధు భార్యాభర్తల కాదా అని తెలుసుకోవడానికి వచ్చాను అని అంటే, ఇక రంజిత్ ఆ మాట వినగానే షాక్ అవుతాడు. ఏంటి జేకే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు ఏంటి అని అడిగితే ఇంతలో సిద్ధు వస్తాడు. ఏంటి సార్ మీరు అసలే మర్చిపోతుంటారు, మేమిద్దరం భార్యాభర్తలమే కదా అని సైగ చేస్తాడు. రంజిత్ ఏంటి జేకే ఏం మాట్లాడుతున్నావు, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు కాదు, మంచి ఫ్రెండ్స్, ఈ ప్రేరణ నా ఇంట్లోనే రెంట్కు ఉంటుంది అని చెప్తాడు. ఇక జయకృష్ణకు అయితే చాలా కోపం వస్తుంది. ఇక జరిగిన విషయం అంతా రంజిత్తో చెప్తే, రంజిత్ జేకే నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు, చాలా మంచివాళ్ళు. నీకెవరో వీళ్ళ గురించి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళని కావాలనే ఇరికించి ఉంటారు, ఇదంతా పక్క నుండి కావాలనే చేసి ఉంటారని ఘనా వైపు చూస్తాడు రంజిత్ అనుమానంగా. ఏంటి వీడు నా వైపు అనుమానంగా చూస్తున్నాడు అంటే ఇదంతా చేసింది నేనే అని అనుకుంటున్నాడా? ఇప్పుడు ఈ జేకేతో ఆ విషయం బయట పెడితే ఇప్పుడు సస్పెండ్ అయ్యాను, ఇక ఎప్పటికీ నాకు ఈ ఉద్యోగం దొరకదేమో అని ఘన అయితే చాలా టెన్షన్ పడతాడు.